Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కొబ్బరి పొరుటు. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ఎప్పుడూ కొబ్బరి చట్నీ, కొబ్బరి టిక్కా, కొబ్బరి ముట్టీలు లేదా కొబ్బరితో చేసిన స్వీట్ కానీ లడ్డూలు కానీ అలా ఎప్పుడు చేసే రొటీన్ రెసిపీస్ కాకుండా ఓసారి ఇలా కొబ్బరితో పొరటు కర్రీ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరి పొరటు ఎలా ఉంటుందంటే మనము గుడ్డుతో చేసిన పొరటు ఏ రుచితో ఉంటుందో అదే రుచితో ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా గుడ్డు లేకుండా గుడ్డు పొరటును అదే రుచితో ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది చిటపటమనేటప్పుడు పెద్ద సైజు మూడు ఉల్లిపాయల తరుగు వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ముక్కలు ఏ కప్పుతోటి తీసుకుంటున్నానో దానికి ఈక్వల్గా ఉల్లిపాయ ముక్కలను కూడా తీసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో కలిసేలా కలిపి మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు మగ్గించాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో మగ్గి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో కొన్ని కరివేపాకు రెమ్మలు, అర టీ స్పూన్ వరకు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి, ప్రస్తుతం లేదు కాబట్టి వేయడం లేదు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం పొడి, ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు కారం కలిసేలా కలిపి మూత పెట్టి ఒక నిమిషం మగ్గించాలి. ఈలోపు మనము శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను, చిన్న అల్లం ముక్కను మిక్సీ జార్లోకి వేసుకుని పలిసించుకుంటూ ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి ఎంత బరకగా ఉంటే ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత మూత తీసి మనము గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును ఇందులోకి వేసి కర్రీలో కలిసేలా కలిపేయాలి. ఇక్కడ మనము ఉల్లిపాయ ముక్కలు ఏ కప్పుతోటి తీసుకుంటామో దానికి ఈక్వల్ క్వాంటిటీలో కొబ్బరి ముక్కలను తీసుకోవాలి. అలా అయితేనే ఈ పొరటు కర్రీ ఎగ్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇలా కలిపేసి సిమ్లో జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పాటు మగ్గించాలి. ఇక్కడ మనము పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, ఉడికించకూడదు. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే ఉడికిస్తేనే పచ్చి కొబ్బరి అనేది పచ్చి పచ్చిగా టేస్టీగా ఉంటుంది. చివర్లో చిటికెడంత గరం మసాలా ఉంటే కొత్తిమీర తరుగు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి పొరటు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ తింటుంటే అచ్చం కోడిగుడ్డు పొరటు తింటే ఏ రుచి ఉంటుందో అలాగే ఉంటుంది. మరి మీరు కూడా ఈ కోడిగుడ్డు లేని పొరటు కర్రీని ట్రై చేస్తారు కదా. ఇది చపాతీ వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో.